హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. అదేవిధంగా Zafar Education యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మనకు యాప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి. మనకు యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా రాసుకునే ప్రయత్నం చేయండి. టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు మీకు కనిపిస్తాయి. ఎస్జిటి తెలుగు మీడియం కావాలి అనుకుంటే T G D S C two thousand twenty five, అదేవిధంగా ఎస్ఎస్ సోషల్ కూడా T G D S C two thousand twenty five పై క్లిక్ చేస్తే కనిపిస్తుంది. ఇక అన్ని రకాల P D F notes, materials, previous question papers, so materials and P D F అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ అన్ని కనిపించడం అయితే జరుగుతుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనం టీజీ టెట్కి సంబంధించిన అప్డేట్ని ఒకసారి చూసుకున్నట్లయితే, సో ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ అనుమతి కోసం టెట్ రూల్స్లో సవరణకి అనుమతి కోరుతూ ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. అనుమతి వచ్చిన తర్వాతనే టెట్ ప్రకటన. మరోపక్క సీటెట్ ప్రకటన ఆలస్యంపై ఆరా తీసిన విద్యాశాఖ అని మనకు టూ డేస్ బ్యాక్ నుంచి వాట్సాప్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఇది విధానపరమైన ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నిర్ణయాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో సిక్స్ మంత్స్కి ఒకసారి రావాల్సిన టెట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. టెట్ నోటిఫికేషన్ విడుదలైన సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో రివ్యూ పిటిషన్ వేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అని ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రభలో. సో ఇక్కడ గమనించినట్లయితే మనకు ఈ ఏడాది కూడా నవంబర్లో నోటిఫికేషన్ విడుదలయ్యే విడుదలపై అభ్యర్థుల్లో సందిగ్ధత నెలకొంది. సో దేనికి సంబంధించి అంటే ఉపాధ్యాయులకు సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పే ప్రధాన కారణం. సో ప్రభుత్వ ఉపాధ్యాయులు సైతం తప్పకుండా టెట్ క్వాలిఫై కావాలని సుప్రీంకోర్టు తాజా తీర్పు ఇచ్చింది. సో సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై అయితే ఒత్తిడి తీసుకురావడం జరిగింది. సో ఇది తీర్పు అమలైతే రాష్ట్రంలో దాదాపుగా మనకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందిపై సుప్రీం తీర్పు ప్రభావం పడనుందని విద్యాశాఖ వర్గాలైతే అంచనా వేస్తున్నాయి. సో ఇక్కడ సర్వీస్లోని ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే, రైట్ మిత్రమా, సో ఈ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రానున్న నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేయాలంటే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై మూడున జారీ చేసిన జీవో ముప్పై ఆరులో సవరణలు చేయాల్సి ఉంటుంది. సో విద్యాశాఖ అధికారులు సైతం ఈ అంశాలపై చర్చలు జరుపుతున్నారు. ఓవైపు ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసే ఆలోచనలో ఉండడంతో అదే సమయంలో ప్రస్తుతానికి సుప్రీంకోర్టు తీర్పు మేరకు టెట్ నిర్వహణ విషయంలో జీవోలు సవరణలు చేయాల్సి ఉన్నందున ఈ ప్రక్రియ అంతా నెల రోజుల్లో పూర్తవుతుందా లేదా అనే విషయం అయితే ప్రశ్నార్థకంగా మారిందని ఒక ఆర్టికల్ టెట్పై అయితే రాయడం జరిగింది ఆంధ్రప్రభ వారు. సో మొత్తానికి టెట్ నోటిఫికేషన్ అయితే మీకు ఆ నవంబర్లో వచ్చే చా అవకాశం అయితే ఎక్కువగానే ఉంది మిత్రమా. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తప్పకుండా టెట్ నోటిఫికేషన్ అయితే ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగాల జాతర అనే ఆంధ్రప్రభలో మనకు ఒక అప్డేట్ కనిపిస్తుంది. నలభై వేలకు పైగా పోస్టుల భర్తీకి సన్నాహాలు, వరుస నోటిఫికేషన్లు ఇచ్చేందుకు టీజీపీఎస్సీ రెడీ. ఇప్పటికే గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టుల భర్తీ, గ్రూప్ త్రీ మెరిట్ జాబితా కూడా రెడీ. తాజాగా గ్రూప్ ఫోర్ ఉద్యోగాలపై కసరత్తు, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించినట్లు ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో నిన్న మనకి ఈనాడులో ఈనాడు దినపత్రికలో కూడా దీనికి సంబంధించి ఒక మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది, ఆ ఉద్యోగ జా జాతరకు సంబంధించి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించి. ఒకసారి దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలు కూడా ఇచ్చారు. వాటిని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ అరవై వేల ఉద్యోగాలు ఆల్రెడీ భర్తీ అయినాయి అనేది దీనికి సంబంధించి ఇది మనకు అవసరం లేదు, ఆల్రెడీ అయిపోయింది కాబట్టి. సో ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు ఏమున్నాయనే అంశాన్ని ఒకసారి గమనించే ప్రయత్నం చేసినట్లయితే కొందరు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు ఎంపిక కావడం, వచ్చిన పోస్టు నచ్చక కొందరు చేరకపోవడంతో ఆయా పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. వీటితో పాటు కొత్తగా గుర్తించిన పోస్టులకు కలిపి ప్రభుత్వ విభాగాలు ప్రతిపాదన రూపొందిస్తున్నాయి. ఇటీవల నియామకాలు పూర్తయిన వాటిలో బ్యాక్లాగ్ ఖాళీలు దాదాపుగా నాలుగు వేలకు పైగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక్క గురుకుల నియామక బోర్డులోనే దాదాపుగా రెండు వేలకు వరకు ఉంటాయని అంచనా. మరి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ఇప్పటికైతే ఎలాంటి ఇంప్లిమెంటేషన్ అయితే గురుకుల బోర్డు ఎలాంటి రెస్పాన్స్ అయితే కాలేదు. సో అభ్యర్థులు అయితే వెయిట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. గురుకులకు సంబంధించి గురుకుల దాదాపుగా రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నట్లు దీంట్లో రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వ్యూహాత్మకంగా టీజీపీఎస్సీ నియామకాలు గ్రూప్ ఫోర్లోనూ కొన్ని ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ వన్లో, గ్రూప్ టూలో కలిపి ఎనభై పోస్టులు బ్యాక్లాగ్ కానున్నాయి. గ్రూప్ త్రీ నియామకాలకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా వెళ్తుంది. గ్రూప్ వన్ టూ నియామకాలన్నీ పూర్తయిన తర్వాతే గ్రూప్ టూ పరిశీలన చేస్తుంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు మూడు వందల మంది వరకు ఉన్నట్లు సమాచారం. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ వేల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి. ప్రభుత్వం ఇప్పటికే భారీ సంఖ్యలో ఉద్యోగాలను గుర్తించగా ఇరవై వేల పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల అండ్ వైద్య నియామకాలు చేపట్టేందుకు పరిపాలనా ప్రక్రియ అయితే చేపట్టడం అయితే జరిగింది. సో ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో దాదాపుగా పదివేలకు వరకు ఖాళీగా ఉంటాయని అంచనా. సో ఇప్పటికే ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు డ్రైవర్ అండ్ శ్రామిక్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్, విద్యా విభాగం వైద్య విభాగంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇతర పోస్టులు కలిపి దాదాపుగా రెండు వేల మూడు వందల ఖాళీలకు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్లు అయితే రావడం జరిగింది. సో మొత్తానికి ఇరవై వేల పోస్టులకైతే ఆర్థిక శాఖ అనుమతి లభించింది. సో విధానపరమైన నిర్ణయాలు సంబంధించి పరిపాలనకు సంబంధించిన ప్రక్రియ అయితే చేపట్టింది. ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి కావచ్చు, పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, గురుకులకు సంబంధించి, అదేవిధంగా విద్యుత్ సంస్థల్లో, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో గ్రూప్స్కి సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటి పరిపాలనా ప్రక్రియ అయితే ప్రారంభం కావడం జరిగిందని ఇక్కడ మనమైతే అప్డేట్ అయితే మనం గమనించవచ్చు మిత్రమా. ఇక ఖాళీల శాఖలు ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలో, ఇంజనీరింగ్ విభాగాల్లోనూ రెండు వేల నుంచి మూడు వేల వరకు ఖాళీలు ఉన్నాయని సమాచారం. అధిక పోస్టులు పోలీస్ విభాగంలో ఉన్నట్లు తెలిసింది. ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయిలో దాదాపుగా పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. సివిల్స్ విభాగంలో అత్యధికంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఉన్నట్లు అధికార వర్గాలు తెలుసు ద్వారా తెలుస్తుంది. సో దాదాపుగా ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి నోటిఫికేషన్ లేదు. దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. ప్రతి జిల్లాలో చాలా వేకెన్సీస్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కూడా ఉండబోతున్నాయి రాబోయే జాబ్ క్యాలెండర్లో, రాబోయే నోటిఫికేషన్లో. అదేవిధంగా ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి కూడా వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి. సో వారు ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ వేసినా సో దాదాపుగా ఎస్జిటికి సంబంధించిన పోస్టులు అయితే హండ్రెడ్ ప్లస్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో ప్రతి జిల్లాలో వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా ఈ అకాడమిక్ ఇయర్ అయితే కొనసాగుతుంది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మీ అంటే ఈ జా రాబోయే డిఎస్సిని తొందరగా కంప్లీట్ చేస్తే నెక్స్ట్ అకాడమిక్ కల్లా నా టీచర్స్ కొత్త టీచర్స్ని నియమించే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తానికైతే ఒక టెట్ అయిన తర్వాత నెక్స్ట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ ఏంటనేది మనకైతే తెలుస్తుంది. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నమే చేయండి. సో డైలీ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అన్న కేటాయించే ప్రయత్నం చేయండి. మొత్తానికి దాని నుంచి దూరంగా వెళ్ళిపోకండి ప్రిపరేషన్కి. సో ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉండండి. Daily four hours, five hours, six hours ఇలా కేటాయించుకునే ప్రయత్నం మాత్రమే చేయండి. సో నోటిఫికేషన్ లేదు కదా అని మీరు డిలే చేసినట్లయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది నిన్న మనకు ఈనాడులో వచ్చింది. ఇక ఉద్యోగ ప్రకటన కసరత్తు అని. సో కొన్ని విభాగాల నుంచి ప్రతిపాదనల స్వీకరణ, ఖాళీలతో ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ కూడా అనే ఒక అప్డేట్ నిన్న మనకు ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. దీనిలో పోలీస్ విభాగం సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకోవడం అయితే జరిగింది. సో దీన్నే యాజ్ it ఈస్గా మనకు ఈరోజు రా ఆంధ్రప్రభలో రాయడం జరిగింది. సో ఇష్టారాజ్యంగా ఉపాధ్యాయుల సర్దుబాటు అని కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఆ టీచర్ల వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. సో దాదాపు అక్కడ ఎస్జిటిలకు సంబంధించి రెండు వందల పైగా ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. ప్రతి స్కూళ్ళలో ఖాళీలు ఏర్పడడంతో ప్రమోషన్ ద్వారా సో ఆ ఖాళీలన్నింటినీ వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా ఈ కరీంనగర్ జిల్లాలో చేపట్టడం అయితే జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ప్రతి జిల్లాలో హండ్రెడ్ ప్లస్ ఎస్జిటి పోస్టులు అయితే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపుగా మీకు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే ఆల్రెడీ చేశాను. ఆ వీడియోస్ అన్ని మన యొక్క యూట్యూబ్లో ఉన్నాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మీ జిల్లాలకు సంబంధించి. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో సంబంధించి ప్రవేశాలు. సో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి గ్రేడ్ ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ప్రవేశాలు ఉంటాయి. ఆసక్తి గల తల్లిదండ్రులు తమ పిల్లల అడ్మిషన్ల కోసము సో ఈ Y I P school dot in website ద్వారా లేదా ఈ నంబర్కి సంప్రదించమని చెప్పారు. యాభై శాతం సీట్లు పోలీస్ కుటుంబాలకు, మిగిలిన పో యాభై శాతం సీట్లను ఇతరులకు కేటాయించడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మీ పిల్లలు కావచ్చు, మీ మిత్రులు కావచ్చు, ఎవరైనా ఉంటే వారికి చెప్పే ప్రయత్నం అయితే చేయండి. సో పోలీస్ స్కూల్ పిలుస్తుంది అని ఒక గుర్రపు స్వారీలో శిక్షణ. సో ఈ విధంగా ప్రతిదీ ఆ స్పోర్ట్స్ కావచ్చు, మిగతా అంశాలన్నీ కూడా ఈ యొక్క స్కూల్స్లో ఉండబోతున్నాయి. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఆ మెయిల్ అడ్మిషన్ కోసం మెయిల్ కూడా ఇచ్చారు. సో దీని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క మిత్రులు, బంధువులు ఎవరున్నా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా కొత్తగా చూస్తున్న మిత్రులు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you so much మిత్రమా.